హాయ్ అండి, welcome back to the channel. ఇంకా రాజేంద్ర అయితే కమల్తో ఇలా అంటుంటాడు, మీ అత్తయ్య మా చెల్లెలరా, నా చెల్లెల్ని చూడ్డానికి నేను వెళ్తే తప్పేంట్రా? అవని అయితే కమల్ని ఓదార్స్తూ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు వెళ్ళొద్దు అనడం అసలేమీ బాగోలేదు కన్నయ్య. ఆ మాటకొస్తే మనమందరం వెళ్ళి పిన్ని గారిని ఓదార్చాలి, నువ్వు అలా అనడం తప్పు. సరే వదిన వెళ్ళరండి నాన్న అని వెళ్ళిపోబోతుంటే అదే టైంకి అక్కడికి రాజేశ్వరి వస్తూ ఉంటుంది. ఇంకా పార్వతి అయితే రాజేశ్వరితో ఇలా అంటూ ఉంటుంది, నేను మీ అన్నయ్య ఇప్పుడే బయలుదేరాం వదిన మీ దగ్గరికి రావడానికి, నువ్వే ఇక్కడికి వచ్చేసావు అని అనగానే రాజేంద్ర కూడా, ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ఎలా ఉన్నావు అన్నయ్య అంటూ సంతోషంగా పలకరించేదానివి. మొదటిసారిగా నువ్వు కన్ననీళ్లతో రావడం చూస్తున్నాను రాజేశ్వరి. నీ బాధని అర్థం చేసుకోగలుగుతున్నాను, కానీ నిన్ను ఎలా ఓదార్చాలో నాకు తెలియడం లేదు. అవని కూడా, పిన్ని గారు అందరూ బాగుండాలని కోరుకున్న మీరు కూడా ఇలా బాధపడుతుంటే చాలా బాధగా ఉంది. మీరు కూర్చోండి పిన్ని, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అని అవని అంటుంటే, నేను వచ్చింది మీ ఓదార్పులు మర్యాదల కోసం కాదు, నేను వచ్చింది మీ అందరి కోసం, మీ అందరి దగ్గర పతిభిక్ష పెట్టమని అడగడానికని వచ్చాను. మిమ్మల్ని నా భర్తని విడిపించమని అడుగుతున్నాను బాబు. ఇక కమలైతే, చక్రధర్ మామయ్య మాకెంత మోసం చేశాడో, ఎన్ని కష్టాలు పెట్టాలో మీకు మాకు అందరికీ తెలుసు. ఎంత ద్రోహం చేశాడో మీకు ఇంకా బాగా తెలుసు. మావయ్య చేసిన మోసానికి మేమెంత నష్టపోయామో, ఎంత కష్టం పడ్డామో మీకు కూడా తెలుసు. అన్నీ తెలిసి కూడా అలాంటి వాడిని విడిపించమని ఎలా అడుగుతున్నావు అత్తయ్య? నా భర్త మంచివాడని నేనెప్పుడు చెప్పలేదు. మీ బాబాయ్ చేస్తున్నది కరెక్ట్ కాదని నేనే మీ అందరికీ చెప్పాను. నా భర్త చేసే పనుల వల్ల మీరు నష్టపోకుండా నేను మీకు చేయగలిగిన సహాయం చేస్తాను అని చెప్పాను, చేశాను కూడా. తప్పు చేసిన మీ బాబాయ్ నా భర్తని కూడా ఆలోచించకుండా నేను మిమ్మల్ని అందరినీ సమర్థించాను. నేను మీ గురించి ఆలోచించినప్పుడు మీరు నా గురించి ఆలోచించలేరా? నా భర్త తప్పులు చేసిన మాట నిజమే అన్నయ్య. తప్పు చేశాడు కాబట్టి నా భర్త జైలు పాలయ్యాడు. ఇప్పుడు చేసిన తప్పులు తెలుసుకొని చాలా బాధపడుతున్నాడు అన్నయ్య. పొద్దున మిమ్మల్ని అందరినీ కష్టపెట్టినందుకు, నష్టపరిచినందుకు తను కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. నా భర్త ఒకప్పట్లా లేడన్నయ్య. ఆయనలో పశ్చాత్తాపం, తప్పు చేశాను అనే అపరాధన భావన తప్ప ఇంకెలాంటి ఆలోచనలు, ఆవేశాలు లేవు ఇప్పుడు. ఆయన ఇప్పుడు పూర్తిగా మారిపోయాడన్నయ్య. చిన్న పెద్ద అయినా మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. పెద్ద మనసు చేసుకొని నా భర్తని విడిపించండి. ఇంకా పార్వతి అయితే, ఏంటి వదిన ఇది, నువ్వు మాకు దండాలు పెడుతున్నావేంటమ్మా? ఇది విన్న రాజేశ్వరి అయితే, నా భర్త ప్రాణాలు కాకోసం అర్థించడం, ప్రార్థించడం తప్పు కాదు కదా అన్నయ్య. నువ్వు మీ బావని విడిపిస్తావో నీ చేతులతోనే, నా నుదుట సింధూరాన్ని తుడిచేస్తావో నీ చేతుల్లోనే ఉందన్నయ్య. అయినా 4 రోజులుగా భోంచేయట్లేదమ్మా. జైలు ఊచలకి తన తల కొట్టుకుంటూ చనిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఏం లేకపోయినా బ్రతకగలను గానీ ఆ పసుపు కుంకుమని పోగొట్టుకొని నేను బ్రతకలేను. అలాంటి జీవితాన్ని నీ కళ్ళు కూడా ఊహించలేనమ్మా. నా భర్తని విడిపించి నా సౌభాగ్యాన్ని కాపాడండి. ఇప్పుడు నాకు కావాల్సింది కడుపు నిండడం కాదమ్మా, నా పసుపు కుంకుమలు పోకుండా ఉండడం. నాకు న్యాయం చేస్తారో అన్యాయం చేస్తారో అని మీరే ఆలోచించుకోండి. రేపు ఉదయం వస్తాను, మీరందరూ నాతో పాటు పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు వాపస్ తీసుకోవాలి. ఏడుస్తూ రాజేశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అక్షయ్ అయితే రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు, మీరు కాస్త ఆవేశం తగ్గించుకోండి, నేను మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. అవసరం లేదు బాబు, బయట నా కోసం ఆటో వెయిట్ చేస్తుంది అని చెప్పేసి రాజేశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మరో పక్కన రాజేంద్ర అయితే చెప్పింది ఆలోచిస్తూ ఉంటాడు. పార్వతి వచ్చి, ఏమండి ఏంటండి ఆలోచిస్తున్నారు? మీ చెల్లెలు రాజేశ్వరి అన్నదాని గురించా? మనల్ని మోసం చేసేవాడు జైలుకెళ్లారండి. మనం పోగొట్టుకున్న ఆస్తి మనకి రాబోతుంది. తప్పు చేసిన వాడు తప్పు చేసిన దానికి ప్రాయచిత్తం అనుభవిస్తూ జైల్లో రగిలిపోతున్నాడు. ఇంకా ఈ పంతాలు పట్టింపులు ఎందుకురా మనకి రాజేంద్ర అని బామ్మ అయితే అంటూ ఉంటుంది. అవునండి, మనం చక్రధర్ అన్నయ్యని విడిపించకూడదు అంటే ఏ తప్పు చేయని మీ చెల్లెల్ని కూడా మనం శిక్షించినట్టు అవుతుందండి అని ఒక పక్కన పార్వతి, ఇంకో పక్కన బామ్మ అయితే, నా కూతురు ఎంత బాధపడుతుందో నువ్వే చూసావు కదరా, ఆడపిల్ల ఏడిస్తే అసలు ఇంటికే మంచిది కాదురా అని బామ్మ అంటుంటే ఇంకో పక్కన పార్వతి అయితే, కష్టాలు కష్టాలు అనేటివి ఎవరికైనా ఒకటేనండి. మనం కూడా రాజేశ్వరి వదిన స్థానంలో ఉండి ఆలోచించాలి కదా. మనం మీ చెల్లెలకి చేసే సాయం ఏదైనా ఉంది అంటే మనం తన భర్తని విడిపించడం ఒకటేనండి. ఓ అన్నగా చెల్లెలి బాధ నేను కూడా అర్థం చేసుకోగలను. కాకపోతే ఇది మనకి మనంగా తీసుకున్న నిర్ణయం కాదు, ఇద్దరి అభిప్రాయాలకి సంబంధించిన విషయం. ఈ విషయం గురించి మనం ఆలోచించినట్టుగానే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ అభిప్రాయాలు కూడా మనం తెలుసుకోవాలి. వాళ్ళేమంటారో చూద్దాం. మరో పక్కన అక్షయ్ అవని వాళ్ళు కూడా రాజేశ్వరి చెప్పింది దిగులుగా ఆలోచిస్తూ ఉంటారు. రాజేంద్ర అయితే ఇంట్లో వాళ్ళని ప్రతి ఒక్కరిని పిలిచి అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళ అభిప్రాయాలు ఏంటో అందరినీ అడుగుతుంటే వాళ్ళు ఫస్ట్ శ్రేయా శ్రీకల్ వాళ్ళు వచ్చి మాకు అతన్ని విడిపించడం ఇష్టమే లేదు అని కరాఖండిగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటారు. ఇంకా నెక్స్ట్ కమల్ని పిలిచి అడుగుతుంటే కమల్ అయితే, అలాంటి వాడి గురించి ఆలోచించడం ఏంటి, నేను అస్సలు ఆలోచించను. వాడు చేసిన కుట్రలకి కుతంత్రాలకి జైలు శిక్ష అనేది చాలా చిన్న శిక్ష నానా. వాడు జైలుకి వెళ్ళకుండా ఉండుంటే నేనే వాడి కాలు చేతులు పీకేసి వాడి కళ్ళు పీకేసి ఉండేవాడిని. అలాంటి నీచుడి గురించి ఆలోచించడం, అభిప్రాయాలు చెప్పడం ఇంకేం చెప్పాలి. ఇంకా బామ్మ అయితే, రేయ్ రెచ్చిపోవడం మానేసి కొంచెం మనిషిలా ఆలోచించడం నేర్చుకోరా. వాడు మనిషిలా ప్రవర్తించే నేను కూడా మనిషిలానే ఆలోచించేవాడిని. నువ్వు నాకు ఇలాంటి తొక్కల సలహాలు ఇవ్వకు అని చెప్పేసి కమల్ కూడా కొంచెం వెళ్ళిపోతుంటాడు. అవని బామ్మ ఇలా అడుగుతుంటుంది, మా అల్లుడిని విడిపించే విషయంలో నువ్వేం ఆలోచించావు? నువ్వు ఒక ఆడదానివే కదా, మరో ఒక ఆడదాని బాధ ఆవేదన నీకు అర్థం కాదా? నిన్న నా కూతురు వచ్చి తన భర్తని విడిపించమని తన పసుపు కుంకుమాల్ని కాపాడమని అడుగుతుంటే నువ్వు ఒక్క మాట అనలేదు. అసలు నీకు మాట్లాడడానికి మనసే రాలేదా? అల్లుడిని అరెస్ట్ చేయడానికి తెగువ చూపించిన నువ్వు కూతురు దండం పెట్టి కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడుతుంటే ఏం మాట్లాడలేదే, సవాళ్ళు చేయడం తప్ప.
సాయం చేయాలనే బాధ్యత నీకేం లేదన్నమాట. అందరు మంచి కోసం ఆలోచిస్తున్నానని చెప్పే నువ్వు నా కూతురికి మంచి చేయాలని మాత్రం నీకు అనిపించడం లేదా? ఎంత రాతిగుండె నీది అని చెప్పేసి అక్కడి నుంచి బామ్మ వెళ్ళిపోతూ ఉంటుంది. పక్కన పల్లవి అయితే మీ అమ్మ మీద ఈగ వాలకుండా చూసుకోవడం తెలుసు కానీ మా అమ్మ గురించి ఆలోచించడం చేత కాదనమాట నీకు అని చెప్పేసి అని పల్లవి కూడా సూటి పోటీ మాటలు చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా రాజేంద్ర అయితే ఎక్కడమ్మా, వాడు చక్రధర్ గురించి ఏమైనా చెప్పాడా అని అడగ్గా ఒక పక్క మీనాక్షి అయితే అవనితో ఇలా అంటూ ఉంటుంది. అమ్మ అవని, నా కారణంగా ఇంట్లో వాళ్ళందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాళ్ళ మధ్య మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు వస్తున్నాయి. ముఖ్యంగా ఎవరికీ సమాధానం చెప్పలేక నువ్వు నలిగిపోవడమే కాకుండా నిన్ను అభిమానించే వాళ్ళు నీకు శత్రువులా మారిపోతున్నారమ్మా. నువ్వు ఆ చక్రధర్ని విడిపిస్తే ఈ గొడవలు ఏమీ ఉండవు కదవని. చివరికి నా వల్ల మీ కుటుంబానికి దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుందేమోనని నాకు చాలా భయంగా ఉందమ్మా. అమ్మా, అలాంటి పరిస్థితి ఎప్పటికీ రాదు. నువ్వు లేనిపోనివి ఊహించుకొని టెన్షన్ పడకమ్మా. అది కాదమ్మా, చక్రధర్ మారాడని ఆ రాజేశ్వరి అంటుంది కదా. జీవితాలతో ఆడుకునేవాడు అలా సడన్గా మారిపోయాడంటే నేను నమ్మనమ్మా. వాడు దుర్మార్గుడు, వాడు అంత తేలిగ్గా మారే మనిషే కాదు అని చెప్పేసి అవని అయితే కొంచెం వెళ్ళిపోతూ ఉంటుంది. శ్రేయ అయితే శ్రీకర్తో ఇలా రెచ్చగొడుతూ ఉంటుంది. సంబంధం లేని విషయంలో నువ్వెందుకు తలదూరుస్తున్నావు శ్రీకర్? చక్రధర్ మావయ్య జైలు నుంచి వస్తే మనకెందుకు, రాకపోతే మనకెందుకు? వాళ్ళ గొడవలలో వాళ్ళు పడతారు, నువ్వు మధ్యలో దూరి ఏం మాడాల్సిన అవసరం లేదు అని అంటుంటే శ్రీకర్ అయితే అసలు ఇంట్లో జరిగే విషయాల గురించి ఏం మాట్లాడకపోతే అసలు ఏమనుకుంటారో తెలుసా? ఇంట్లో జరిగే విషయాల గురించి మాట్లాడలేని వాడు ఇంకా కోర్టులో కేసుల గురించి ఏం వాదిస్తారు అంటారు. ఇంకా మరుసటి రోజు రాజేశ్వరి వచ్చి అక్షయ్ దగ్గరికి వెళ్ళి కొంగు పట్టుకొని నా భర్తకి క్షమాభిక్ష పెట్టు అని అడుక్కుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇది విన్న అక్షయ్ అయితే నన్ను తల్లిలా పెంచావు కాబట్టి కొడుకుగా తల్లి రుణం తీర్చుకోవడానికి నా ప్రాణమైనా నీకోసం ఇస్తానత్తయ్య, నీ భర్తని మాత్రం విడిపించలేను అని అక్షయ్ అనగానే వెంటనే రాజేశ్వరి అవని దగ్గరకు వెళ్ళి, అమ్మ అవని, అక్షయ్ నువ్వు చెప్తే వింటాడు, నా భర్తను విడిపించమని నీ భర్తకు చెప్పవని. నా భర్త చెప్పినవన్నీ నిజాలే కదా పిన్ని. ఇక రాజేశ్వరి ఎంతకి అడిగినా ఎవ్వరు మాట వినకపోయేసరికి ఇలా పదార్థాలు పెడుతూ ఉంటుంది. ఆడపిల్లని పీడించిన వాళ్ళు, ఆడదాన్ని పీడించిన వాళ్ళు ఎవరు బాగుపడర్రా, నా ఉసిరే శాపంగా తగిలి సర్వనాశనం అయిపోతారు అని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటుంది రాజేశ్వరి. ఇదంతా ఒక పక్కన రాజేంద్ర చూసి ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇక్కడ దాకా మీరు సీరియల్స్ కానీ చూసారంటే మీకు తప్పకుండా సీరియల్ నచ్చే ఉంటుందండి. సో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.